కూటమి సర్కార్ రాష్ట్రంలోని వాలంటీర్లకు చేదు ఉగాదిని మిగిల్చిందని నేత శివశంకర్ మండిపడ్డారు మాట్లాడుతూ చంద్రబాబు పవన్ మోసపూరిత హామీలను నమ్మి అమాయక వాలంటీర్లు బలయ్యారని ఆగ్రహం వ్యక్తం చేశారు కూటమి సర్కార్ రాష్ట్రంలోని వాలంటీర్లకు చేదు ఉగాదిని మిగిల్చిందని వైఎస్ఆర్ సిపి అధికార ప్రతినిధి పుత్తా శివశంకర్ మండిపడ్డారు తాడేపల్లి వైఎస్సిపి కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు పవన్ కళ్యాణ్ల మోసపూరిత హామీలను నమ్మి అమాయక వాలంటీర్లు బలయ్యారని ఆగ్రహం వ్యక్తం చేశారు దేవుడి ఫోటో దగ్గర కూర్చొని ఉగాది పచ్చడి తింటూ ఒక వాగ్దానం చేశాడు ఈ వాలంటీర్లు అనేటువంటి వ్యవస్థను కొనసాగిస్తాము కొనసాగించడమే కాదు వారికి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు కాదు కాదు పదివేలే కాదు మీలో ఎంటెక్ ఉన్నారు బీటెక్ ఉన్నారు ఎంబీఏ వాళ్ళు ఉన్నారు మీ అందరికీ కూడా యాభై వేల వరకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీ ఇచ్చేట్టుగా చేస్తాననేసి ఒక నయం వంచన చేసి భగవంతుని ముందర కూడా పండగ రోజు పచ్చడి తింటూ పవిత్రమైనటువంటి ఉగాది పచ్చడి తింటూ కూడా అబద్ధాలు ఆడచ్చు మోసం చేయొచ్చు వెన్నుపోటు పొడవచ్చు అని నిరూపించినటువంటి గనుడు చంద్రబాబు నాయుడు గారు ఆయనైనా కరెక్ట్గా ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తారీఖున తర్వాత ఆ ఉగాది రోజు దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటో తారీఖున పవన్ కళ్యాణ్ గారు ఆయన మాట్లాడుతూ ఏమంటారు వాలంటీర్లను నేను ఒకటే చెప్తున్నాను వాలంటీర్లో లక్ష మంది మహిళలు ఉన్నారని వైసీపీ మంత్రులు అంటున్నారు మాట్లాడుతున్నారు అమ్మ వారికి వాలంటీర్లు కానీ చేసేటువంటి వాగ్దానం చేసినటువంటిది అమ్మ నేను ఓ అన్నగా చెబుతున్నా మీకు ఐదు వేలు వస్తుంటే ఇంకొక ఐదు వేలు పెంచి ఇచ్చే మనసున్న వ్యక్తిని నేను మనసున్న వ్యక్తి అంట ఆయన నేను ఎప్పుడు కూడా పొట్ట కొట్టను అని నమ్మించేటువంటి మాటలు గొంతు కోసేటువంటి మాటలు అంతేకాకుండా తర్వాత మేనిఫెస్టోలో కూడా పెట్టారు మేనిఫెస్టోలో ఉగోద ఉద్యోగస్తులు పెన్షనర్లు అనేటువంటి ఆ యొక్క హెడ్డింగ్తో కింద వాలంటీర్ల గౌరవ వేతనం ఐదు వేల నుంచి పదివేల వరకు పెంచుతాము అన్నారు ఒక్కసారి ప్రజలందరికీ కూడా ఆయన ఏం మాట్లాడారు మనం మాట్లాడేదానికంటే ఒక వీడియో ఆయన మాట్లాడిందే ఒక్కసారి మనము చూద్దాం ఎందుకంటే వాలంటీర్లకి పాపము ఈరోజు రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల మంది అంటే రెండు లక్షల అరవై ఆరు వేల మంది పెన్ మన వాలంటీర్లు ఉంటే వారి కుటుంబాలు ఒక్కొక్కరికి నలగరేసుకున్నా కూడాను దాదాపు పది లక్షల అరవై నాలుగు వేల మంది నోట్లో ఈరోజు ఉగాది పచ్చడి తినకుండా వారి నోట్లో మట్టి కొన్ని మట్టి కొట్టినటువంటి వ్యక్తులు ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ పవన్ కళ్యాణ్ ఈ యొక్క కూటమి కథలో ఒక్కసారి చూడండి అది ఒక్క దయచేసి మీడియా మీద గౌరవ అభివృద్ధి అదే మరి ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి మీకు ఇస్తున్నాం మీ ఉద్యోగాలు తీసేయం వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరి ఒక్కసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నాం ఉగాది రోజున పండుగ రోజున తీపి కబూర్ మీకు అందరికీ ఇస్తాం ఐదు వేలు కాదు మీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారిశోధిక ఇచ్చే మాది అది బిగినింగ్ ఉన్నాయి ఇది ఎంట్రీ పాయింట్ మాత్రమే ఇక్కడ నుంచి మీ ఇంట్లో మీరు కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ ఇప్పుడు పదివేల రూపాయలు అంటే ఒక సంఖ్య పదివేల నుంచి యాభై వేలు లక్ష రూపాయలు సంపాదించుకునే శక్తి నేను యాభై వేలు చెప్పాను ఆయన మాటల్లో యాభై వేలు కాదంటే లక్ష రూపాయల వరకు సంపాదించుకునేటువంటి అవకాశాలు ఇస్తాను వాలంటీర్లు కొనసాగిస్తామని చెప్పి ఘనంగా చెప్పారు కదా తర్వాత వాళ్ళు చెప్పినటువంటి మాటలు ఏంటంటే అదే ముఖ్యంగా ఈనాడు పత్రికలో కూడా చూడాలి అవ్వదు వాళ్ళు చెప్పినట్టే కాకుండా ఈనాడు ఆంధ్రజ్యోతి ఎల్లో రాశారు కదా వాలంటీర్లకు నెలకు పదివేల రూపాయలు అంట వాలంటీర్లకు బొనాంజా అంట ఒకరమే వాలంటీర్కి తీపి కబురు అంట ఒకరేమో వాలంటీర్లకి రెట్టింపు జీతాలతో చంద్రబాబు వారిని లక్షాధికారులు చేయబోతున్నారంట ఈ విధంగా మాట్లాడి మాటలు చేసేసి వాళ్ళని నమ్మించి నట్టేట ముంచి వారికి ఉండేటువంటి ఉద్యోగము పోయింది తర్వాత పెంచుతాను లేదు ఇప్పుడు పాపము ఒక్కొక్క రియలైజ్ అయ్యేసి మా పరిస్థితి ఏంటి మేము ఎక్కడికి ఉన్నాము మా జీతాలు ఇవ్వండి మాకు ఉద్యోగాలు లేవా అనేటువంటిది ఒకసారి పాపం ధర్నాలు ఎక్కడెక్కడ చేస్తూ ఉంటే వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ అరదుకుతూ ఉన్నారు తర్వాత ఈ మధ్య ఏమైందంటే ఈ అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ప్రశ్నోత్తర సమయంలో అడిగితే వారి మంత్రి గారు బాల వీరాంజనేయ స్వామి గారు ఇచ్చినటువంటిది ఏంటంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి వాలంటీర్ వ్యవస్థ ఉనికిలో లేదు అంటారు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి ఉనికిలో లేనప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు ఉగాది పచ్చడి తింటూ ఎలా మాట్లాడాడు తర్వాత జూన్ ఒకటవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటవ తారీఖున వాలంటీర్లందరూ కూడా వారి జీతాలు గౌరవవేత్త అకౌంట్లో ఎలా పడ్డాయి ఎప్పుడో ఇరవై మూడులో లేనప్పుడు ఇరవై నాలుగు జూన్ జీతాలు ఎలా వచ్చాయి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాతనే కదా వాళ్ళు హెడ్ ఆఫ్ అకౌంట్స్ అయితేనేమి తర్వాత సంబంధించినటువంటి అకౌంట్ లో ఫైనాన్షియల్ లో సంబంధించినటువంటి అన్ని హెడ్ ఆఫ్ అకౌంట్స్ కూడాను క్లియర్ కట్ గా ఉండగా పచ్చిగా అబద్ధాలు ఆడుతూ ఒకవేళ ఉన్నింటే పెంచేవాళ్ళంట లేని ఎలా ఇచ్చారయ్యా అక్క చెల్లెమ్మలకి పొట్ట కొట్టడంట మనసున్న వ్యక్తి అంట ఆయన మనసున్నటువంటి వ్యక్తి పొట్ట కొట్టను లక్ష మంది అక్క చెల్లెమ్మలకి అన్నగా మాటిస్తున్నారంట చంద్రబాబు ఒక అబద్ధము మాట్లాడి నమ్మిస్తే వారికి పదింతలు పవన్ కళ్యాణ్ అబద్ధాలు ఆడించేటువంటి వ్యక్తి అనేటువంటి ఈరోజు అయింది ఈరోజు ఒకటే ఒకటి ఆ ఉగాది సంబంధించినటువంటి పాపం ఈ పది లక్షల అరవై ఆరు వేల మంది వాలంటీర్ కుటుంబ సభ్యులు ఉన్నారు కదా అంటే రెండు లక్షల అరవై ఆరు వేల మంది వారి యొక్క సంబంధించినటువంటి వాలంటీర్లు అందులో అక్కచెల్లెమ్మలు బీసీలు ఎస్సీలు ఎస్సీలు దాదాపు అన్ని కులాలు అన్ని మతాల వారు అందరూ ఉన్నారు కదా వాళ్ళందరూ కూడాను ఆషామాషగా కూర్చొని జీతాలు తీసుకోలేదు కరోనా లాంటి విపత్కర సమయంలో